అలాగే పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో ఎక్కువగా చేసుకునే సాంబార్ని సాంబార్ పొడితో సహా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చిన్న గ్లాస్ కందిపప్పుని ఒక అరగంట ముందే 2-3 సార్లు కడిగి నానబెట్టి ఉంచాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని పప్పును ఉడికించుకొని పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండును కూడా నానబెట్టుకొని పెట్టుకోవాలి. ప్యాన్లోకి ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను బియ్యము, ఒక అర స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 2 ఎండుమిరపకాయలు, ఒక అర స్పూను ధనియాలు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయ, తాలింపు గింజలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత నచ్చిన వెజిటేబుల్స్ని కట్ చేసుకొని వేసుకొని 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని వెజిటేబుల్స్ 50% పాటు మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, చింతపండు పులుసు, రెడీ చేసి పెట్టుకున్న సాంబార్ మసాలా, ఉడికించిన పప్పు, తగినన్ని వాటర్ పోసుకొని పప్పు అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు సాంబార్ని కాగబెట్టుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్క, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.